అరే నీకు ఓలేసిరా కుడుకల పేర్లు?
నీకు వాళ్ళేసిరు
మా కూడా మా ఇంట్లో లేసిరు.
ఆడ బియ్యం మంచి.
ఏ బియోనా,
నమస్తే.
తిరుపతి
మావాడారా ఇంట్లోనే ఉన్నాడు, ఏం కావాలో చెప్పురి.
నువ్వు భలే ఉన్నావేందో బియోనా. పండుగ పూట మీ ఇంటికి వస్తే ఏం కావాలంటావు? మీ ఎట్లా కనిపిస్తున్నావా నీకు?
మనం అడుక్కునేటోళ్ళ అనిపిస్తున్నాం కావచ్చురా.
కాదురా, ఇంటి ఎదురుగా కూర్చున్నా నన్ను వచ్చి మందలే అన్నా మావాడేనా అడుగుతారా? నాకు మండదా?
భలే ఉన్నావేందే, నువ్వు ఎదురుంగున్నావు కాబట్టి మీ తమ్ముడిని అడిగినాం. అయ్యే మీ తమ్ముడు ఎదురుంగుంటే నేను అడగకపోదు.
మా అడిగినట్టే ఉన్నది. చెప్పురా, ఏం పనికి వచ్చిర్రో? మీకు పని ఉంటే వస్తారు కానీ.
కాదే భీమన్న, మేమందరం కుడుకల పేర్లు వేసుకున్నాం. తిరుపతి అన్న సుధం వేసుకుండో లేదో అని అడిగేందుకు వచ్చినాం. నువ్వు గదినికే గిట్ల పడుతుంది.
కాదురా, మీ వేసుకోలేదు, మీ అమ్మమ్మలు కూడా మీకు వేసిర్రు, మా అమ్మమ్మ లేదు మాకు వేయలేదు. మీరు ఇప్పుడు హెచ్చరికను కడుతుర్రా? మా అమ్మ లేదు, మా అమ్మ వచ్చినా కొనిస్తుంది.
అవరా భీమా, నీ ఇవరా గిన్నా ఇక పూర్వంతో ఏమడుతున్నారు? మన బాధ మనకుందంటే
మళ్ళీ లేకపోతే ఏందిరా, ఇంటికి వచ్చి తిరుపతి ఉన్నాడా, కొడుకుల పేరు వేసుకున్నారా?
ఏ తిరుపతి అన్న కొత్త బట్ట వేసినావు, అన్ని మంచిగా ఉన్నాయి, కోత ఒక్కటి తక్కువ అయింది.
ఏం తక్కువైందిరా? ఇప్పుడే పోర్రు.
కొడతల పేరు
చూసినా మన పొద్దున దేని కొరకు బాధపడ్డాం? కుడుకల పేరు వేస్తలేరని బాధపడ్డాం. వాళ్ళు మాట్లాడేట్టున్నది పుణ్య కారజన్నట్టున్నది.
అన్న ఇది పుండు మీద కారం చల్లినట్లేదే. నువ్వు ఎందుకే దానిలో భూతద్దం పెట్టి లెంకుతావు? ఏదో ఇలా మేము పండుగ పూట కుడుకల పేర్లు వేసుకున్నాం, మీరు వేసుకుర్రా లేదా అని అడిగేందుకు వచ్చినాం అంతే. నువ్వు ఎందుకే గెలుకుతావు?
ఎవరు చేరుకురా నిన్ను? ఏం మాట్లాడుతున్నారు నువ్వు? అవరా ఎవరు రెచ్చగొడుతుండ్రా? నకరాలు చేస్తురా మీరు?
నన్ను మంచిగా మాట్లాడే పండుగ గోలే.
కొడతా కొడతా ఇప్పుడు
కొట్టుగా తోడప నాన్న కొడతా. నకరాలు చేస్తురా? నాన్నకి వచ్చి నాన్న పెడుతురా మీరు?
అన్న ఏంది మీ మీద కూరుకొస్తున్నావు? నీకు మంచిగా కుడుకల పేరు వేద్దామని వచ్చినాం.
ఏందిరా కుడుకల పేరు ఎత్తారా? అరే తమ్మ, కుడుకల పేరు ఎత్తా నిన్ను భలే ఒప్పిత్తారెవరా? వేసుకోరా.
అరే నిజంగానారా కుంట పెడతా నచ్చిరా నాకు
ఇగో చాక్లెట్ చూడు, నేనే పుచ్చుకున్నాయి.
మొత్తోడు. ఆగో ఇది పాపలు కూడా ఉన్నాయేంద్రా? అరే కమ్మ ఒకటి కారా?
కనోడి
అరే కమ్మ ఉందిరా.
ఇది కూడా లేరు అవే. కొరుకు ఒకటి కొరుకు.
నా ఖర్జూర పండ్లు గుజ్జుడే,
కద్దరు బిస్కెట్ పగింట.
నా ఇది కూడా చింతపండు చాక్లెట్లు.
సరే కూర్చుని రారా, కూర్చున్నారు.
అరే నీళ్ళు
తావరా. అరే నీళ్ళు అయిపోయింది కదా, కుడుకుల పేరు ఏదిరా? ఏ ఇంకేందిరా తెచ్చిరా.
మనిగాడు ఎత్తాడు.
ఏమైరా మనకి
ఏ వీళ్ళు ఎత్తారు.
ఏదిరా?
ధనియా ఎయ్యిరా.
అమ్మో నేను వెయ్యను అది నేను.
మీరు వేసే సెకండ్ హ్యాండ్ కొత్త కదా తిరుపతి చూస్తున్నారు.
అరే మీరు లేవుర్రా, లేవురు లేవుర్రా.
ఏమైంది?
కాదురా, మీకు నేను ఎట్లా కనిపిస్తుండ్రా? పిచ్చిలా కనిపిస్తున్నా? నడుర్రి మా ఇంటికి, నడుర్రి, దాటురు కర్మ నడుర్రి.
ఇప్పుడు ఏమైంది గట్ల మాట్లాడుతున్నారు?
ఏమైంది
అంటే మీరు కంకి అనుకునే నేను మెలేసుకొని తిరిగానా? నేను తిన్నా?
నా కాదా ఇప్పుడు ఏమైంది?
ఏమైంది ఏంద్రా, ఏమైంది మళ్ళా? గువ్వలు వరకే పోవాలి అందుకు గిట్ల కాదురా.
చూస్తున్నారా? అందుకోరా దడ చెప్పు చెప్పు ఇగో
అదే నా మామూలు పెడతారే
అన్నా
అన్న? మా వాళ్ళు ఎడతారా? మా అమ్మమ్మ లేక లేకేసింది.
నాకేం కనిపిస్తుందా?
అన్నా
అక్కడ
అన్నా
అన్న
ఏ నడురా, ఎందుకు కొడుకులా
నాకు కుడకాలని
ఇవా
అన్న నువ్వు నన్ను పట్టించుకుంటావు ఇయ్యే.
ఫస్ట్ మరి అట్లా లేదురా, ఫస్ట్ మాట్లాడలేదు మంచిగా.
అన్న నీ చేతిలో ఒక చాక్లెట్ ఉన్న ఒక చాక్లెట్
చాక్లెట్ చాక్లెట్ బిక్లెట్ చాక్లెట్ అంటున్నారు.
తిరుపతి అన్న నీకు కొంచెమైనా సిగ్గుమానం ఉందా? ఈ పోరాళ్ళ గుంజుకోదేయడానికి
గవన్నీ ఉంటే ఎందుకు గుంజుకుంటారా?
కేంద్రా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? మీరు ఆశ పుట్టించింది మీరు, నా ఇంటికి వచ్చింది మీరు, మీ ఇంట్లో కూర్చొని బాధపడితే అంటే మీకు నేను ఎట్లా కనిపిస్తున్నారా? నేను మెంటల్గా అనుకుంటున్నా.
అన్న కాదే ఆశ పుట్టింది కర్రోడు ఏత అన్నది ఆడే.
ఏయ్ నువ్వు కా
మరి ఏ లేవురా?
ఆగురా నువ్వు.
నువ్వు ఆధాడుకోని మమ్మల్ని మా పేర్లు ఎందుకు గుంజుకురి అప్పుడు మీరు మీరు మరి గీంది మరి గీంది మరి గీంది.
ఎవర్రా నువ్వు? నా నా ఇంటికి ఎందుకు వచ్చినావు? ఇప్పుడు ఎవరు ఎవరు కొంచెం ఎవరు కొంచెం ఎవరు కొంచెం రారే ఇప్పుడు నేను
ఇప్పుడు నేనే గుంజినా కొన్ని పోరా
నా పేరు గుంజుకుంటున్నావు, నేను తీసుకుంటాను.
గుంజుకుంటా నీకు కూడా గుంజుకుంటా పో పో పో, నీ కూడా గుంజుకుంటా పో.
ఆగా నీ లొల్లేదురా, నీ లొల్లేంది కాదురా. నాకు ఆశ పుట్టించారు, నా ఇంటికి వచ్చిర్రు, ఏత్తా అన్నారు. సరే సపరేట్గా పోమన్నా. వీడేమన్నాడు కరడు, అన్నా నీకు పేరెత్తామే ఏ ఉందా? నేను కూర్చొని నీళ్ళు ఇచ్చిరా.
ఏ లే కట్టాడు. అరే మీరు వెయ్యరా అని అంటారు, నిన్న అంటాడు. అరే నీదే వెయ్యరా, నేను నాది వెయ్యా.
ఏ గవాన్ని కాదురా, నడు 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 మీరు
ఇప్పుడు మా పేరు గుంజుకున్నావుగా, నీకు పది సంవత్సరాల దాకా కురుకల పేరు ఎవ్వలేరు పో. ఇదే మా శాపం.
ఎవడేకుంటే అరే ఎవడేకుంటే ఏందిరా ఈ కంజా నీ ఇప్పుడు చెప్తున్నా నువ్వు ఎవడు ఊళ్ళో వేసుకొని తిరిగా అనుకో, నేను దొరకట్టుకుని తింటా.
పాపం అప్పుడు ఇప్పుడు అవుతారు.
రోజు
పల్లె.
దొరకరా పో.
అరే అట్టి కూసురేంద్ర, ఇలా పండుగరా, కుడుకల పేర్లు వేసుకోలేదు ఇంకా?
కాదే, మేము పండుగ తిరుపతి వాళ్ళ ఇంటికి పోతే ఆయనకి ఎట్లా కనిపిస్తున్నావు? మా పుత్తలు చంపాడు.
ఏ తిరుపతి అన్న పుత్తలు చంపిండా? మా తిరుపతి అన్న అయితే అట్లా చేస్తున్నా అయితే కాదు, మీరే ఏదో తీట పని చేసిర్రు, గంకే మీ పని చేసినట్టున్నాడు.
ఏందే నువ్వు తిరుపతి అన్నకు బాగా సపోర్ట్ ఇస్తున్నావు? నువ్వు ఇట్లా గట్లా సపోర్ట్ ఇచ్చినావు అనుకో, నీ పుత్తలు తెంపుడు అవుతుంది, మా పుత్తలు కాదు.
అరే మీరెందుకు ఎగిరిత పడుతుర్రా? వారికే మన పుత్తలు లేని సపరేట్ కూర్చోను.
అరే ఫస్ట్ నల్లికుట్లోనే రా, ఈడే ఏమంటే మన పుత్తలు లేనాయి. ఇటు కుడుకల పేరు లేకుండా తెచ్చినాడు ఎందుకు చెప్పిండు? ఈడే పెద్దలంగా.
అరే మీరు నాతో మాట్లాడుకున్నా మీరేం రోజులు పెట్టుకుంటుర్రా?
నేను అట్లనా? నువ్వు ఒకసారి తిరుపతి అన్న దగ్గరకు పోయిరాపు, నీకే తెలుస్తుంది.
అరే తిరుపతి అన్న గురించి నాకు తెలియదారా? ఏలు పెడితే కొరకుడు, ఎన్ని పెడితే నాకడు. మీరేదో తీట పని చేసిర్రు, మళ్ళీ మా తిరుపతి అన్న అంటారు. పోతా ఏమంటారా నాకు తెలియదా? తిరుపతి అన్న మీరు అనందే తిరుపతి అన్న అంటాడా? అబ్బా పోతా.
సరే పో పో,
నీ పుత్తలు కూడా ఎప్పుడైతుంది.
మళ్ళీ అత్తడావరా ఇడికే పో.
ఓ తిరుపతి అన్న ఏమైందా? పండగ పూట కుడుకల పేరు వేసుకోలే, గాలైనా ఏమైంది? మొత్తం గాలి గాలి తిరుగుతున్నావు.
ఏందిరా గాలైందా? తలకే ఉందారా? ఏం మాట్లాడుతున్నారు నువ్వు? నీ
ఏ కాదే మరి ఏమనాలనే, పోరాలే పుత్తలు చెప్పినావాట, ఆ పోరాలు తిట్టని మాటలు తిడుతురు నేను.
అవురా, ఆడ పొరలు తిట్టురాని నన్ను ఎగెత్తున్నావా? అంటే నువ్వు ఎజెంటారని చెప్తున్నావా? నువ్వు నాకు చెప్తున్నావారా? నీ
అదో కూతురు, ఈ మంది తింటే ఏం పైన పడుతుంది నీకు? కొంకొ తింటే ఏం పుడుతుంది? నువ్వు భలే ఉన్నావు పో మనిషి. ఇదే కుడక గాలి అయింది కదా నీకు.
అడి
అల్లుడు పిసలేసి నమ్మంక పట్టింది, అట్లా చేస్తున్నావు. నీ ఒక్కనికి ఉంది పండుగ, మాకు లేదేంది పండుగ? మన మాకు తినరా ఏంది? ఇంత పిస పిస చేస్తావు
ఏందిరా నేను పిసన్నా? నేను ఒకటే ఫిక్స్ అయినా, కొడుకుల పేరు ఏమైనా తెచ్చుకుని ఎదురుగా వచ్చిరా అనుకో గుంజుకొని తినుడే అంతే.
కాదల్లుడు, నువ్వు ఎట్లా గుంజుకుని తింటావు? నీ పైసలు కొనుక్కుని గుంజుకుని తిను, అది ఎక్కువ ఉంటుంది. నువ్వు నేను కొనుక్కున్నా నా ఎట్లా గుంజుకుని తింటావు? నీకు హక్కులే చెప్తున్నాను. నా బీబీలో గిజం లెక్క చేస్తున్నాను, నచ్చే చెప్తున్నాను.
ఏందిరా నీతో ఏమైందిరా? బొంగ దీనితోని కంపెనీ అవురా నడు నడు ఇప్పుడు చెప్పుకోపో.
అగో నాయకు నాయ గుంజుకున్నానే కొడుతున్నా.
కొట్టు కాదు బిడా, పోగులు పెడతారు. అందుకు బీపీ లేపు నాకు కొట్టుకోడు కురకల పేరు వేసుకుని కనిపిస్తుండు. అబ్బా నాకు బీపీ పొద్దుగల లేపిర్రు, ఇక నాకు వశపడతలేదు. నీ అవును.
కర్మం కన్నా ఎదురైతే నేను ఎదురు కాకుండా అయిపో. మా ముసలి ప్రేమ కొద్ది చేసింది, ఎంత పెడుతుందో ఏమో. అంటే దగ్గర పని కలిసిడైంది.
ఏమండి కరుణాకరు మొగ పెట్టినావు?
నీ పుత్త ఏమైందే? నీ పుత్తే
పుత్తే పుత్తే అంటివి, నీ పుత్తలు లేనాయా?
ఏం చేయమంటావురా, పుత్తాడు బుత్తలు వేసిండు. మీరు చెప్పినప్పుడు ఏమనుకున్నా కానీ నిజమే గారా, అంత సైకు సైకున్నాడు.
మంచిగా నీకు కావాల్సిందే, నువ్వు ఇప్పుడు గంతే కావాలి.
చీ అమ్మతోడు, అరే ఒకటే బిస్కెట్ తిన్నారా, మొత్తం తిన్నాడు. ఇరవై రూపాయలు బొక్క.
నీకు ఇరవై, మా అందరు కలిసి ఎనభై, ఇలా వంద రూపాయలు కడుపులు వేసిండు.
కైకిలి పడ్డది వాళ్ళు ఇంకేంది?
అరే గిట్ల తినాడదురా, వాళ్ళ అన్నకి చెప్పుదాం పారి.
అయ్యో వాళ్ళ అన్నేం సక్కనోడు కాత్తి, వాళ్ళ అన్నయ్య కేసుడు ఈయన వింగుడు ఇంటికాడ.
మరి వాళ్ళ అమ్మకి చెప్పుదాం పారి.
బడియానా
ఎటు పోతున్నావా
ఇంటికి పోతున్నా.
మరి? ఎటు పోతున్నావు? అమ్మ పోతున్నావు?
తిరుపతి కుడుక పేరు తెంపిండు తిన్నాడు, నా మనసు పడతలే, అందుకే ఆగా ఇంటికి పోతున్నా ఇక.
అవ్వా నీ పుత్త కూడా తెంపిండా? అవ్వో సూర్రా, ఆయన పుత్త కూడా తెంపిండాడ. ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏ కుడుకల పెద్ద తెంపిండు అన్నది తిన్నాడు, అంత ఆమె చేసిండు, కొట్టిండు నన్ను.
ఆగో నీ సుత అదే ప్రాబ్లం. ఏంగో మా అందరి తిన్నాడు,
అందరు తిన్నాడా?
నూట ఇరవై రూపాయలు కడుపులు వేసిండు.
అందరి ఇలా కైకిలి వాళ్ళ అమ్మకి చెప్దాం పా మనం.
వాళ్ళ అమ్మకి చెప్పాంపా.
ఫస్ట్ చెప్దాం పరా రే, ఏమనుకుంటుండో.
కాదే మన నలుగురు కలిసి ఎనభై రూపాయలు, నేనే ఇరవై రూపాయలు, నీ ఇరవై రూపాయలు.
ఇంకా వాళ్ళ అన్న లేపన్నా, వాళ్ళ అన్నయ్య కేసుడే మా వాళ్ళ ఇంటికి పోతే.
వాళ్ళ అమ్మకి చెప్పుదాం పారి. అదే ఒకటే బిస్కెట్ తిన్నా, ఒకటే బిస్కెట్ తిన్నానేమో నేను.
అలా చెప్దాం అట్లయితే.
అవ్వా ఈ పండుగ నువ్వు గుట్ట పనికి పోతావే?
ఏంద్రా మీరు ఓరు పోయిందాన్ని ఎందుకైనా అంటారు రారా. నేను రెండు గంటలు పోతే రెండు వందల యాభై పడ్డాయి. మీరు తినుకుంటా తిరుగుతూ రూళ్ళే మంచిగా. ఇంకా అవ్వా పనికి ఎందుకైనామంటే అందరం తిరిగితే ఎట్లా బతుకుర్రా?
సరే కానీ రెండు కొడుకు పిల్లలు తెప్పి వేసుకుంటాం మేము.
ఏంటిరా మంచిగా చెప్పురా. అవ్వా అవేనే చిట్కలు పేరు ఒకటి తెప్పి మేము వేసుకొని తిరుగుతాం ఊరంతా. పోరగాళ్ళు వచ్చిన మా దానికి మాకు మంచి అనిపించలే, మమ్మల్ని వారాకి ఎక్కిరిచిపోయారు వాళ్ళు పోరాలు తెప్పి.
ఏమన్నా చిన్న పోరగందారా మీరు? ఇప్పుడు సిల్కల పేర్లు తెచ్చాయి అవ్వా అంటుర్రు. మీకు ఏమన్నా బుద్ధి ఉన్నదిరా? బడికోయే చిన్న పిల్లలు వేసుకోవాలి. ఎట్లా అడగ బుద్ధి అవుతుందిరా మీకు? నా ఎత్తున్నారు.
మళ్ళీ లేకపోతే ఇప్పుడు అమ్మమ్మ ఉంటే అయిపోనా? అమ్మమ్మ లేకపోయే.
అవునరా భీమా, అమ్మమ్మ అవసరం మొగ్గు తప్పించే.
అవ్వ చెప్పింది కావచ్చు, అమ్మమ్మ పోయింది కానీ తప్పించుకోవచ్చు.
ఇది అది తినాల్సి ఉంటుంది, ఇది అట్లా ఉంటుంది.
నేను పోయే అవ్వ ఈడుంటే వీళ్ళు కుడుకల పేర్లు అడుగుతారు, పచ్చీసాలు అడుగుతారా అని పొమ్మన్నా.
ఏమైనా తిరుపతి అన్న కిందికి మొగ ఎత్తావు?
ఏంద్రా మళ్ళీ ఎందుకు వచ్చిరా? లొల్లి పెట్టుకుంటారా వచ్చిరా? అరే తమ్మ బారా చూసుకుందాపా.
ఏమైంది రవి అన్న, ఏమో గాలను చూసుకుందాం అంటున్నావు? ఏంది పిల్లగా ఎందుకు వచ్చిర్రు?
మీ కొడుకులకు కొడుకుల పేరు ఎత్తాం వచ్చినాం.
గట్లంటే చూసుకుందాం అంటారా? మీరు లొల్లి పెట్టుకుర్రేంది?
అమ్మా మేమెందుకు లొల్లి పెట్టుకుంటాం చెప్పు? మేము పండగ పూట కుడుకల పేర్లు వేసుకొని అట్లా తిరుపతి అన్న మందలిద్దామని వస్తే ఇద్దరు కలిసి మా కుడుకల పేర్లు అన్ని తిన్నారు గుంజుకొని.
పందులు తిన్నట్టు కుడికాయలు కూడా ఉంచలే.
ఆ రవి అన్న, మీకేమన్నా బుద్ధి ఉన్నదిరా? గా పోరగాళ్ళ కుడుకల పేర్లు గుంజుకున్నారా?
మళ్ళీ లేకపోతే నా వాళ్ళ ఇంటికి వచ్చి ఏమన్నమాట తెలుసారా నీకు? తెలుసా నీకు? ఎలా చెప్పడం పోరానికి పాప నడిచి పెట్టినావు.
బివన్న మేమేమన్నామే అమ్మ, మేమేమనలేము. మేము కుడుకల పేర్లు వేసుకొని తిరుపతి వేసుకున్నాడో లేదో అని అత్తే అన్నదమ్ములు ఇద్దరు కలిసి మా కుడుకల పేర్లు గుంజుకొని మమ్మల్నే కొట్టిర్రు. ఇంకా
ఏంది పిల్లగా నిజమేనా? అవురా తిరుపతి, గుంజుకున్నారా లై?
అవ్వా నీవేనా మన ఇంటికి వచ్చింది? మా ఇంటికి వచ్చి రోజు పెద్ద పెద్ద బిల్లాపులు కొట్టవాటరి కుడుకుల పేరు వేసుకున్నా వేసుకున్నాను. మాకు పేద మండం అనేది పోర్ర సక్కాట పోలే, గుంజుకున్నా తిన్నా వెళ్ళగొట్టినాం. ఏం చేస్తారే?
అంతే.
మేము కొట్టిర్రు అంటాను, ఇంకా మనం కొట్టిర్రు.
సరే అనిపోయినా దానికి ఒప్పుకుంటా. అమ్మ వీళ్ళు ఇంటికి వచ్చిర్రు ఏదో అయిపోయింది, తిన్నాడు. మేం పాపం చేసినాం? తోపుడు నడుచుకున్నాం గుంజుకొని తిన్నాడు. దీనికి చెప్పు ఇప్పుడు
కాదమ్మా, నేను ముఖం చూసిన గంతే, కుడుక పేరు గుంజుకున్నాడు తిన్నాడు. నన్ను ఇంకా కొట్టి నువ్వు ఇంకా ఉల్టా పిసరేసింది ఏంది అంత పిస పిస ఎగ్గిలెక్కి లెక్క చేస్తాను అంత అప్పుడప్పుడు మంగ మంగ లెక్కలు.
గాలి అయినట్టున్నాడు.
అవురా తిరుపతి, గా పోరగాళ్ళు ఇంటికి వచ్చిర్రు పండుగోలే, కొద్దిగా నా నిజత అనిపించలేదురా? మీకు ఎట్లా గుంజుకోబుద్ధి అయిందిరా గా పోరగాండ్లై?
ఇగో అమ్మ, అవన్నీ అయిపోయినాయి పోనీ అని మాకు ఆ కుడుకల పేర్ల పైసలు ఇవ్వను.
ఎక్కడైనా నీకు పైసలు ఇచ్చాడు ఏడైనా గుడక ఎక్కడ పైసలు ఎక్కడైనా అడుగు అడుగు
ఎందుకే పడుతున్నావు?
ఎందుకే పడుతున్నావు?
ఏంద్రా?
ముద్ద లంగా, ముద్ద లంగా గుద్దు రే గుద్దు, బొడగలు గుద్దు, బొడగలు గుద్దు, బొడగలు గుద్దు, బొడగలు గుద్దు, అందరు గుద్దు.
ఏ తిరుపతి పారా ఇంట్లోకి వా, లొల్లి పాడు పడే గాలితో లొల్లి ఎందుకు రావా? బియ్యాన్ని ఇంట్లోకి వారా, ఇంట్లోకి వా. ఏ మీరు కొట్లాట గంగ ఇంటికి వారా.
నేను నేను
ఏంట్రా
మేము నీకేం కావాలన్నా ఇంట్లోకి నాడు ఇంట్లోకి నాడు.
Five minutes later.
అవురా ఇంకా పోరగంతో మీకేం సోపతిరా? నేను పనికోంగా ముద్దు అలుకుతూ వేసిపోయినా, అలుకుతూ వేసినట్టుందా యాక్లి? ఆగిట్లా ఏమంగారా ఏ పొరగాళ్ళు రేపటి మా పొరగాళ్ళు సోపతి పడుతుంది సరే అనుకుంటారేమో కానీ పరి ఇంట్లోకి పరి.
ఇంటికి పోలే ఒక్కరి ఆగిన సంగతి చూపెడతా.
ఏం సంగతి? సంగతి లేదు మళ్ళీ నాడు ఇంకా సంగతి చూసుకుంటారట. మీరు ఇలా సోపతి పడితే మంచి కూడా నేను చెప్తున్నా.
అమ్మా ఏమన్నా పచ్చడి చేసినావు ఇంట్లో?
చేసినా
కొద్దింత తాపి పిస ముదిరినట్టుంది ఎవరో అని కొడుతుంది.
కొడుతుందా? తెపరా అన్నాడు బలాయి నుండి పో.
ఎవరో బిజినెస్ బాగా మాట్లాడుతున్నావు. అవురా
ఏ తేపారా ఏమడుతాను వీడా తేపా
అదే తావు నువ్వు ఆగుతలు ఆడ ఆగుతలు. ఇగో
పట్టురా పట్టు.
ఏంటమ్మా పట్టేది? ఉగాది పచ్చడి అంటే ఇదేనా?
దీనికంటే ఇది పచ్చడి కాదా? మంచిగా ఉంటుంది నిమ్మకాయ పచ్చడా.
ఓ అమ్మ, పచ్చడికి నిమ్మకాయ పచ్చడి కాదు, ఉగాది పచ్చడి అంటే తొమ్మిది రకాలు వేసి చేస్తారు. మామిడికాయ, ఏపపూత, చింతపండు, బెల్లం అవన్నీ వేసి చేస్తారు.
మీరు తొమ్మిది తీరు వేసిర్రు కానీ నేను నిన్న పత్తిర ధనియాలు వేసి తాళ్ళు పెట్టిన మంచిగా ఉంది. ఇదే మంచిది. పట్టురా పొరగాండ్లు.
దీనికి బాగా పెట్టే, అది రోగం బాగుంది. పెట్టి
పైసలు
పెట్టి పెట్టి
ఏమైంది మంచిగా లేదా? ఇవాళ పెట్టిన అన్ని తీరులు వేసి ఏవో ఉగాది పచ్చడే కమ్మగా ఉంటుందట, మంచిగా ఉంటుంది తొక్కిది.
అవా ఉగాది పచ్చడి మంచిగా ఉంది, జ్వరం ఉంది. అరే మింటికి ఈగురా కొట్టుకో జబ్బలు.
రోగం తగ్గలేదే మరి?
ఇప్పుడు కొడితే
అందరు రోగానికి కొడుతు పోరి
కొద్దింత వేసి మాకు అప్పుడు వేస్తా.
వేసి తప్పు ఇంకేసి అంటారు వీళ్ళు చేసిర్రు సర్వాక వాట ఇంకా వాళ్ళకి వేసి అన్నట్టు తొక్కు నేను.
పేరుపోను నా కొడుకులు.
అబ్బో భగవద్ది రబీమా.